జ్యోతిర్లింగాల ఆవిర్భావం గురించి స్కంద పురాణం, శివ మహాపురాణం వంటి హిందూ గ్రంథాలలో వివరించబడిన ఒక ఆసక్తికరమైన పురాణ గాథ ఉంది. ఈ గాథ ప్రకారం జ్యోతిర్లింగాలు ఏర్పడటానికి గల కారణం బ్రహ్మ, విష్ణువు మధ్య జరిగిన ఒక వివాదం. కథ ఇలా సాగుతుంది. ఒకానొక సమయంలో సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడికి, సృష్టిని పాలించే విష్ణుమూర్తికి తమలో ఎవరు గొప్ప అనే దానిపై వాదన ప్రారంభమైంది. ఈ వాదన తీవ్ర రూపం దాల్చి వారు ఒకరినొకరు సవాలు చేసుకున్నారు. అప్పుడు శివుడు వారి గర్వాన్ని అణచివేయడానికి ఒక అద్భుతమైన మార్గాన్ని ఎంచుకున్నాడు. బ్రహ్మ, విష్ణువులు పోరాడుతున్న ప్రదేశంలో శివుడు ఒక అనంతమైన అగ్నిమయమైన స్తంభం, జ్యోతిర్లింగం రూపంలో ఆవిర్భవించాడు. ఆ స్తంభానికి ఆది అంతం లేవు. బ్రహ్మ, విష్ణువులు ఆ స్తంభం యొక్క ఆది అంతాన్ని కనుగొనమని శివుడు సవాలు విసిరాడు. బ్రహ్మదేవుడు హంసరూపం ధరించి స్తంభం యొక్క పైభాగాన్ని కనుగొనడానికి ఆకాశంలోకి ఎగిరాడు. ఎంత పైకి ఎగిరినా స్తంభం యొక్క అంతం కనిపించలేదు. మధ్యలో బ్రహ్మ ఒక కేతకి పుష్పాన్ని చూశాడు. ఆ పుష్పం స్తంభం పైనుండి క్రిందకి వస్తున్నానని చెప్పింది. బ్రహ్మ అహంకారంతో తాను స్తంభం యొక్క పైభాగాన్ని చూశానని విష్ణువుకు చెప్పడానికి కేతకి పుష్పాన్ని సాక్షిగా అడిగాడు. విష్ణు ప్రయత్నం. విష్ణువు వరాహ రూపం ధరించి స్తంభం యొక్క మూలాన్ని కనుగొనడానికి భూమిలోనికి లోతుగా తవ్వాడు. ఎంత తవ్వినా స్తంభం యొక్క మూలం కనిపించలేదు. విష్ణువు తన అజ్ఞానాన్ని అంగీకరించి తాను స్తంభం యొక్క మూలాన్ని కనుగొనలేకపోయానని నిజాయితీగా ఒప్పుకున్నాడు. బ్రహ్మ అబద్ధం చెప్పాడని గ్రహించిన శివుడు భయంకర రూపంలో, భైరవ రూపంలో ప్రత్యక్షమై బ్రహ్మకు భూలోకంలో ప్రత్యేకంగా పూజలు ఉండవని శపించాడు. కేతకీ పుష్పానికి కూడా శివపూజలో వాడకూడదని శాపమిచ్చాడు. విష్ణువు నిజాయితీగా ఓటమిని అంగీకరించినందుకు మెచ్చుకుని అతడికి ఆశీర్వాదమిచ్చాడు. ఈ విధంగా శివుడు జ్యోతి స్తంభ రూపంలో తన సర్వోన్నత తత్వాన్ని నిరూపించిన తరువాత ఆ మహాజ్యోతి స్తంభం భారతదేశంలో పన్నెండు ప్రదేశాలలో లింగ రూపంలో స్వయంభువుగా స్థిరపడింది. ఈ స్థిరపడిన ప్రదేశాలనే ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలుగా పిలుస్తారు. ప్రతి జ్యోతిర్లింగం కూడా భక్తుల ప్రార్థనలకు లేదా ఆయా ప్రాంతాల స్థానిక పౌరాణిక గాథలకు అనుగుణంగా వెలసినట్లుగా ప్రత్యేక చరిత్రను కలిగి ఉంటుంది. ఈ కథ ద్వారా జ్యోతిర్లింగం అనేది శివుని అనంతమైన, అనాది, అంతం లేని దివ్య తేజస్సుకు, జ్యోతికి సంకేతంగా ఏర్పడింది.